సతీదేవి ఆత్మత్యాగం ఎందుకు చేసిందో మీకు తెలుసా? సతీదేవి తండ్రి అయిన దక్షుడు ఒకరోజు యజ్ఞం చేస్తాడు. దీనికి దేవతలు, గంధర్వులు, కిన్నెరులు అందరూ వెళ్తారు. ఇది చూసిన సతీదేవి మనం కూడా యజ్ఞానికి వెళ్దాం అని తన భర్త అయిన శివుడితో అంటుంది. అప్పుడు శివుడు ఇలా అంటాడు, బ్రహ్మ మరియు దేవతలు చేసిన యజ్ఞానికి వచ్చిన నీ తండ్రిని నేను నమస్కరించలేదు అని నన్ను శపించి వెళ్ళాడు. అందుకనే మనల్ని ఆహ్వానించలేదు. ఆహ్వానం లేని చోటికి వెళ్ళడం ఆత్మగౌరవాన్ని వదులుకోవడమే అవుతుంది అని చెబుతాడు. అయినప్పటికీ సతీదేవి వినకుండా తన తండ్రికి తాను నచ్చజెబుతానని ప్రమదగణాలను తీసుకుని యజ్ఞద్రవ్యాలను, బహుమతులను తీసుకుని వెళ్తుంది. యజ్ఞవేదికకు వెళ్ళిన సతీదేవి తన తండ్రితో మాట్లాడగా దక్షుడు తన కూతురితో తిరిగి మాట్లాడకపోగా మరియు తను తెచ్చిన బహుమతులను, ద్రవ్యాలను తిరస్కరించి ఆ శివుడిని తిడతాడు. అప్పుడు అది విన్న సతీదేవి ఎవరు శివనింద చేయరాదు, ఒకవేళ ఎవరైనా శివనింద చేస్తే వారినైనా చంపేయాలి లేదా విన్నవారైనా చనిపోవాలి అని వేదం చెబుతుంది. నా భర్త మాటను కాదని వచ్చినందుకు నేనే చనిపోతాను అని యోగ విద్య ద్వారా తన శరీరాన్ని అగ్నికి ఆహుతిచ్చి ఆత్మత్యాగం చేస్తుంది. ఈ విషయాన్ని శివుడు నారదుడి ద్వారా తెలుసుకుంటాడు. మీకు కంటెంట్ నచ్చితే హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి.